megastar chiranjeevi పుట్టినరోజు అంటే మెగా అభిమానులకి అంతకంటే పెద్ద పండుగ మరొకటి ఉండదు. అందులో Chiranjeevi పద్మవిభూషణ్ వచ్చిన ఏడాది, అలాగే పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం అయిన ఏడాది కావడంతో ఈసారి సంబరాలు అంబరాన్నంటేలా ప్లాన్ చేస్తున్నారు మెగా అభిమానులు. పైగా థియేటర్లలో కూడా మెగా సెలబ్రేషన్స్ చేసుకునేందుకు చిరు కెరీర్లో ఇండస్ట్రీ హిట్ అయిన indra సినిమాను ఆగస్టు ఇరవై రెండున రిలీజ్ చేస్తున్నారు. వైజయంతి మూవీస్ నిర్మించిన ఈ సినిమా అప్పట్లో సంచలనం క్రియేట్ చేసింది. మరి ఈ సినిమా గురించి ఓ ఆసక్తికర విషయం చూద్దాం. అయితే indra సినిమా షూటింగ్ సమయంలో జరిగిన విషయాలను నటుడు రాజా రవీంద్ర ఓ ఇంటర్వ్యూలో పంచుకోవడం జరిగింది. indra సినిమా సమయంలో డైరెక్టర్ బి గోపాల్ గారు జూనియర్ ఎన్టీఆర్ అల్లరి రాముడు సినిమా సాంగ్ షూటింగ్ కోసం స్విట్జర్లాండ్ వెళ్ళిపోయారు. అప్పుడు indra సినిమా ఫ్లాష్ బ్యాక్ మొత్తం కూడా Chiranjeevi గారే డైరెక్ట్ చేశారు. ఫ్లాష్ బ్యాక్లో హోమం సీన్, సాంగ్, ఆ ఎపిసోడ్స్ అన్నీ కూడా చిరు గారే డైరెక్ట్ చేశారు. ఆ ఎపిసోడ్లో నేను లేను, కానీ షూటింగ్ టైంలో అక్కడే ఉన్నాను అంటూ రాజా రవీంద్ర చెప్పారు. అలానే ఎండను లెక్క చేయకుండా చిరు షూటింగ్ చేసిన విషయాలు కూడా చెప్పేశారు. అది మే నెల, ఫుల్ ఎండలు. ఆ సమయంలో క్యారవాన్ నుండి నేను కాలు బయట కూడా పెట్టలేకపోయాను. కానీ చిరు అక్కడే ఎండలో కూర్చొని హోమం చేసే సీన్లో యాక్ట్ చేశారు. ఒంటి మీద చొక్కా కూడా లేకుండా కేవలం ఒక్క టవల్ మాత్రమే వేసుకొని అలా ఇరవై తొమ్మిది రోజుల పాటు మే నెలలో షూటింగ్ చేశారు. ఆ ఎపిసోడ్స్ పూర్తయిన తర్వాత అక్కడ క్రౌడ్గా నిల్చున్న జూనియర్ ఆర్టిస్టుల దగ్గరికెళ్ళి, అమ్మా సినిమా షూటింగ్ లేట్ అవుతుందన్నా ఇలా మండు టెండలో షూటింగ్ చేయించాను, నన్ను క్షమించండి అంటూ చిరు గారు అడిగారు. అది ఆయన క్యారెక్టర్ అంటూ రాజా రవీంద్ర అన్నారు. నిజానికి indra సినిమాలో ఫ్లాష్ బ్యాక్ సీన్లు చాలా హైలైట్గా ఉంటాయి. సినిమా విజయంలో అవే కీలక పాత్ర పోషించాయి. అసలు ఆ హోమం సీన్, మొక్కే కదా అని పీకేస్తే పీక కోస్తా అనే డైలాగ్ వచ్చే ఫ్లాష్ బ్యాక్ సీన్లకి థియేటర్లు దద్దరిల్లాయి. అలాంటి బ్లాక్ బస్టర్ సీన్లను చిరు డైరెక్ట్ చేశారని తెలిసిన ఫ్యాన్స్ అవాక్కవుతున్నారు.